హాయ్ అండి, welcome to Kavitha Vantashala. ఈరోజు కవితా వంటశాలలో ఒక టిప్ చెప్తున్నానండి. ప్రతి తల్లికి ఎదురయ్యే సమస్య పిల్లలతో, పిల్లలు ఆడుకుంటా వాళ్ళు కింద పడి కాలు బెనుకుతుంది కదండి, దానికి చిన్న టిప్ చెప్తాను. ఎందుకంటే నాకు చెప్పాలనిపించింది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ సమస్య ఎదురవుతుంటుంది పిల్లలతో అనేసి. వెంటనే పిల్లలు అలా పడినప్పుడు వెంటనే భయపడొద్దండి, ఇంటికి తీసుకొని వచ్చి కాలు ఇలా చూ చూడాలండి ఫస్ట్ ఏ విధంగా ఉంది వీళ్ళకనేసి. మా పాప స్కూల్ నుంచి దిగుతా లాస్ట్ స్టెప్ దిగేటప్పుడు కాలు ఇలా మడతపడి దాని మీదనే పడింది. పడ్డం వల్ల కాలంతా వాపు బాగా వచ్చిందండి. తర్వాత మేము ఏం చేసామంటే ఇంటి దగ్గర తీసుకొని వచ్చి కాలు ఈ విధంగా చక్కగా ఈ విధంగా లాగిన తర్వాత ఏం చేసామంటే మేము ఐసు గడ్డ ఫ్రిడ్జ్లో వచ్చేసి నీళ్ళు సోమ్ గ్లాస్ వేసేసి బాగా కాలుకంతా బాగా ఇలా రాసామండి. కొంచెంసేపు బాగా పెట్టిన తర్వాత ఏం చేశానంటే మందు, ఆ మందు వచ్చేసి ఏ మందు వాడానంటే నేను మూ వాడానండి. మూ రాశాను. మన ఇష్టం, మనకి ఏది అందుబాటులో ఉంటే ఆ నొప్పులకి రాయాలండి. తర్వాత ఏం చేశానంటే ఉప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు, ఆ ఉప్పు బాగా తాసులో వేయించి ఒక క్లాత్లో నూలు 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 క్లాత్లో అంటే టవళ్ళు ఉంటాయి కదా, బాడీ క్లాత్లు ఉంటాయి కదా, అవి దాంట్లో వేసి బాగా ఆ టవల్ కొంచెం నీళ్ళు అలా చల్లి అవి మొత్తం దీంట్లో ఇలా పెట్టాలండి. కాలుకి మొత్తం పెట్టడం వల్ల ఏమవుద్దంటే అదంతా వేడి కలిగి అక్కడ బ్లడ్ వచ్చి గడ్డగడుతుంది కదండి, అది ఏం జరుగుద్ది అంటే రక్త ప్రసరణ అనేది బాగా జరుగుద్ది. ఆ విధంగా ఫస్ట్ చేయాలండి. చేసిన తర్వాత అలా రోజుకి ఉదయాన్నే వచ్చేసి మా పాపకి ఏం చేస్తున్నానంటే ఐస్ గడ్డ బాగా పెట్టానండి ఈ వాపు మీద. తర్వాత మందు కొంచెంసేపటికి తర్వాత మందు రాశాను తర్వాత సాయ రాత్రి నైట్ పండుకునే టైంలో ఉప్పు బాగా వేయించి ఆ వేడి మరి పాప వీళ్ళకు ఆ చర్మానికి తగుమైన ఎక్కువ మళ్ళీ వేడి పెట్టొద్దండి, పెడతా ఇలాగ ఇలా చిన్నగా పెడతా పిల్లలకు తగుమైన వేడి పెట్టాలండి. అలా పెట్టడం వల్ల మా పాపకి ఏమైందంటే రెండు రోజులు అయితే అస్సలు నడవలేకపోయింది, మూడో రోజు నుంచి నడుస్తుందండి. అయితే టాబ్లెట్స్ కూడా వాడామండి, పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ వాడాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రెండు ఇంజక్షన్ కూడా వేశారు. ఏం కాదమ్మా త్వరగా తగ్గిపోద్ది, ఫ్రాక్చర్ అయితే ఏం కాలేదని చెప్పారు. మెయిన్ పిల్లల పరిస్థితిని బట్టి ఇంట్లోనే మనం ట్రీట్మెంట్ చేయొచ్చండి, మనం ఏం భయపడాల్సిన టెన్షన్ లేదు. నాకు ఆలోచన కలిగింది ఈ టిప్ చెప్తే బాగుంటుందేమో నా ఛానల్లో అని నాకు అనిపించి నేను ఈ వీడియో తీస్తున్నానండి. ఓకేనా అండి? మీరు ఖచ్చితంగా ఈ విధంగా ఏదైనా పిల్లలకు జరిగినప్పుడు ఈ విధంగా పాటియండి. ఓకేనా అండి? Bye bye.